గారు. నాగభూషణ్ రెడ్డి గారు ఒక వ్యక్తిత్వం ఉన్న మనిషి. అసలు
సార్ మేడం కొద్దిగా సార్ కొద్దిగా
సార్ కొంచెం సైడ్ వేయండి సార్.
సార్ ఒక్కొక్కరుగా
సార్ ఒక్క నిమిషం జ్యోతి పట్టుకొని చూడండి సార్,
హనుమంతరావు గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు.
చూడండి సార్.
తరువాత మన జిల్లా నుంచి వచ్చిన రామ్మూర్తి నాయుడు సారు, వరుసగా జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు, తరువాత స్థానిక నాయకులు అందరూ జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాము.
సార్ ఎలా చూడండి
శ్రీ రామ సార్, పుల్లయ్య సార్ గారు రండి, జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారండి.
కానీ అయిపోయింది, నాది అయిపోయింది.
సార్ పుల్లయ్య సార్
పట్టుకోండి బాబు, ఫోటో తీమా సార్, అని తిరిగి సార్ కొంచెం.
సార్, సార్ ఇటు సార్, సార్ ఎలా చూడండి సార్, ఒక్క నిమిషం సార్.
ఫస్ట్ బంధువులు, తరువాత పెన్షనర్స్, మిత్రులు.
సార్ కూర్చో, ఇటు
నాగేష్ ఉంది.
సార్
సార్ మీరు కూడా ఒక చైర్ వేసుకోండి అక్కడ.
పర్లేదు పర్వాలేదు సార్, అంతా మనమే సార్.
లేదు వేసుకోండి, నేను వేస్తాను లేదా
ఏం దాని కూర్చోండి
అక్కడ చైర్ మీరు సెక్రటరీ ఆడ వేసుకోవాలి.
సార్.
సార్, ఆ చైర్ అక్కడ అన్ని అక్కడే అక్కడ.
విరాళాలు ఇచ్చిన దాతలు అందరికీ మా పెన్షన్ సంఘంలో మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే
మహనీయ వాగ్విషేకులకు సభ్యులకు కవి కుసుమాక్షతాంజలు అందరికీ నమస్కరిస్తూ ఇది వర్ధంతి సభ, జయంతి వర్ధంతి, అది వర్ధంతి సభ ఎవరిది? మన యొక్క పెన్షనర్స్ అసోసియేషన్ సంఘ అధ్యక్షులు రామసుబ్బారెడ్డి, ఆయన యొక్క భార్య కీర్తిశేషులు రామలక్ష్మమ్మ. ఈ కార్యక్రమానికి మరి జిల్లా నుండి కూడా మన అభిమానంతో రామసుబ్బా కీర్తిశేషురాలు అర్థమవుతుంది. ఒక వ్యక్తి యొక్క వర్ధంతి సభకు ఇంతమంది చేకూరినారంటే మరి రామసుబ్బారెడ్డి యొక్క మంచితనమే కారణం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన అతిథులు మన జిల్లా నాయుడు రామ్మూర్తి నాయుడు బ్యాక్ బోన్ మనందరికీ కూడా వెన్నెముక లాంటి వాడు. నిజంగా కడపలో ఏ కార్యక్రమం జరిగినా కూడా రామ్మూర్తి నాయుడు ఉండవలసిందే, నాగమూర్తి ఉండవలసిందే, నారాయణ ఉండవలసిందే, నగేష్ ఉండవలసిందే. ఎందుకంటే కార్యదక్షులు. నిజంగా మన అదృష్టం వీళ్ళు మన కార్యవర్గంలో ఉండడం. మరి జిల్లా నాయకత్వానికి మనమంతా కూడా మరి హర్షధ్వానాలతో స్వాగతం చెప్పాలి. ఒక్కసారి గట్టిగా ఇక్కడ మన పెన్షన్ ఆఫీస్ అధ్యక్షుడు రామసుబ్బారెడ్డి గారు, అలాగే మిత్రుడు ప్రధాన కార్యదర్శి మరి కదిరి రమణయ్య గారు, అలాగే మరి ఆ కోశాధికారి రంగన్న గారు, అలాగే మా పుల్లయ్య గారు, పిచ్చయ్య గారు అందరూ కూడా ఒక్కొక్క బాధ్యత తీసుకున్నవారు.
స్వామి నమస్తే స్వామి. అది పైన ఒక ప్రోగ్రాంలో ఉన్నా స్వామి, మన ఆఫీస్లో ప్రోగ్రాం జరుగుతుంది, మళ్ళా చేస్తా స్వామి.
నాకు సంతోషం ఏమంటే అసలు కడప జిల్లా పెన్షనర్స్ సంఘం ఉన్నట్లుగా రాష్ట్రంలో కూడా కొనియాడబడుతుంది. మన పనితీరు కానీ, మనం పనిచేసేటువంటి విధానం కానీ, కార్యక్రమాల తీరు కానీ ఇవన్నీ చూసి సంతోషిస్తుంది.
మరి ఎందుకంటే కడప జిల్లాలో పెన్షన్ ఆఫీస్ తరువాత బద్వేల్ ఆఫీస్. అసలు నా కోరిక ఏమంటే కడపలో పెన్షన్ ఆఫీస్కి ఒక భవనం నిర్మించాలి. మనమందరం కూడా యథాశక్తి సహకరించాలి. ఎందుకంటే మన ప్రాణాలు శాశ్వతం కాదు. మనమున్నా లేకున్నా పెన్షనర్స్కి ఒక సంకేతంగా ఒక మంచి భవనాన్ని దానికి ప్రధాన కార్యదర్శి, వర్కింగ్ ప్రెసిడెంట్ వీళ్ళంతా కూడా గొప్ప.
సాగించేదానికి ఉంటుంది. నువ్వు వందల కోట్లు సంపాదించు, వేల కోట్లు సంపాదించు, భార్య భార్య, భర్త భర్తే. మరి ఇతరులు పిల్లలు కూడా, నేను అందరినీ చెప్పాను, కొంతమంది చాలా బాగా చూసుకునేటువంటి పిల్లలు ఉన్నారు, ఏదో కొంతమంది చూసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ కూడా భార్యాభర్తల బంధం చాలా గొప్పదిగా మన హిందూ సాంప్రదాయంలో ముందు నుండి కూడా ఇది అన్ని దేశాల వాళ్ళు కూడా ఈరోజు మన సంస్కృతి సాంప్రదాయాలను ఎందుకు గౌరవిస్తున్నారంటే మనం మన యొక్క వివాహ జీవితం అయితే మన సంస్కృతి చాలా పుణ్యం చేసుకొని భారతదేశంలో జన్మించారు అని ఇప్పుడు కాదు, పూర్వం రాజులు రాజ్యాలు వెళ్ళినప్పుడు కూడా భారతదేశం జోలికి పోకూడదు, ఏ దేశానికి దండెత్తినా కూడా భారతదేశం పైన దండెత్తి కూడా మనం సఫలం కాలేదనేది కూడా నిర్బంధ విషయం. కాబట్టి భార్యాభర్తల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే తల్లి తర్వాత నిస్వార్థంగా భార్యాభర్తల బంధమే చాలా బ్రహ్మాండమైంది. తల్లి యొక్క ఇది రుణం తీర్చుకోలేని అనేది ప్రతి ఒక్కరు తెలియజేస్తారు. కానీ దానికన్నా కూడా చివరి చివరి అంకంలో భార్యకు భర్త, భార్య భర్తకు భార్య. మరి ఇటువంటి సమయంలో రామసుబ్బారెడ్డి గారు వారి ధర్మపత్నిని కోల్పోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆమె పుణ్యస్త్రీగా పోయి ఉండొచ్చు, అయినప్పటికీ కూడా నిజంగానే భర్త చనిపోతే భార్య ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మనగలదు, కానీ భార్య చనిపోతే భర్త మాత్రం ఏకాకిగా జీవించడం చాలా కష్టం. ఎందుకంటే భార్యతో చాకరీ చేయించుకొని అలవాటు పడిపోయినటువంటి జీవితాలు మనం అన్నీ కూడా. అటువంటి జీవితాలు ఈరోజు ఎవరినో డామినేట్ చేయాలా, ఎవరినో ఎవరు
వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు వచ్చేసిన అందరికీ కూడా శుభోదయం.
ఎనిమిదేళ్లుగా గుర్తు పెట్టుకుని ఉన్నాడు రామసుబ్బారెడ్డి గారు అంటున్నారు. మర్చిపోతే కదా గుర్తు తెచ్చుకోవడానికి. ఆయన ఆత్మే రామలక్ష్మి. ఆయన గుండెలో ఎప్పుడు కూడా ఆయన శ్వాస ఉన్నన్నాళ్ళు ఆమె ఉంది. కాబట్టి ఇంకా గుర్తు చేసుకోవడం ఎనిమిదేళ్ళు పదేళ్ళు కాదు, ఆయన శ్వాస ఆడినన్నాళ్ళు ప్రతి శ్వాసలో కూడా ఆమె నిర్లిప్తమై ఉంది. అలాంటి వ్యక్తి పుణ్యాత్మరాలు రామలక్ష్మణ గారు. అంత పుణ్యం చేసుకోకపోతే ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ రోజు ఇంతమంది మధ్యన మళ్ళీ ఒకసారి ఆమెను గుర్తు చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇంకా రామసుబ్బారెడ్డి గారి గురించి మిత్రులు చెప్పారు. ఆయన ఎక్కడున్నా కూడా చిరునవ్వుతో అందరినీ పలకరించే వ్యక్తి. అదే ఆయన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఎక్కడ మానసిక వ్యధ లేదు ఆయనలో. భార్యను కోల్పోయిన కోల్పోయినాననేది మనసులో ఉందే కానీ బయటపడడు. బయట పడనీయకుండా చేసేటువంటి కూతురు, మనవలు, మనవరాలు ఉన్నారు. అది కూడా ఆయనకు ఒక వరం. కూతురు వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఆయన కూడా వాళ్ళు కూడా మా నాన్న అని దగ్గరికి తీసుకొని ఎంతో ఆప్యాయతగా కుటుంబ సభ్యులు ఆయన చూసుకుంటున్నారు. కాబట్టి ఆయన ఎలాంటి లోటుపాట్లకు గురి కాకుండా అందరి మధ్యన హ్యాపీగా ఫీల్ అవుతారు. మనమందరం కూడా గమనించాల్సింది ఏమంటే, మనం బాగుండడం కాదు, మన ఈ వృద్ధాప్యంలో చూసుకునే వాళ్ళు మన కుటుంబ సభ్యులు, వాళ్ళ నుంచి మనం ఏం కోరుకుంటున్నామో అది మనం అందిస్తున్నామా లేదా, వాళ్ళకు మన పైన వాళ్ళ దృష్టి ఏ విధంగా ఉంది అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. వాళ్ళ అభిష్టానికి వ్యతిరేకంగా చేసి మనం సాధించేది ఏం లేదు. కాబట్టి మన పిల్లలతో
అది మనం చాలా గమనించాలా. విశ్రాంతి భవనాలు కడుతున్నారు. ఆ మిత్రులు చెప్పినట్టు అన్ని విధాలుగా కష్టపడి ప్రయత్నం చేస్తున్నాము. కలెక్టర్ దగ్గరికి కూడా పోయినా అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాము. తర్వాత పోతే మన సంఘం అనేది ఎటువంటి అలాంటిగా ఉంటే ఏదైనా సాధించుకోవాలి సాధించుకోగలమని నేను విన్నవించుకుంటున్నాను. తర్వాత సుబ్బారెడ్డి, నేను అందరు మిత్రులు చెప్పారు, నేను పెద్దగా చెప్పేదేముండదు అనుకో. మన మిత్రుడు సుబ్బారెడ్డి గారి భార్యకు ఆత్మశాంతి కలగాలని నేను కోరుకుంటున్నాను.
రామసుబ్బారెడ్డి గారి సతీమణి రామకృష్ణ గారి ఎనిమిదవ వర్ధంతి కాబట్టి ముందు ఆమెకు నివాళులు అర్పిస్తూ, రామసుబ్బారెడ్డి గారు మా అందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన ఎప్పుడు వచ్చినా కూడా ఎంత వచ్చినా కూడా ముందు చేయాలా, ఏ పని చేయాలంటారు. కాబట్టి అతన్నే నేను స్ఫూర్తిగా తీసుకున్నాను. ఎప్పుడు వచ్చినా కూడా ఏం కావాలా, వీళ్ళకి ఏమైనా ఇయ్యాలా, మనము ఇంకా ఎక్స్ట్రా ఏమైనా కావాలా అంటారు. మన ధర్నాలో కూడా ఏడు ఎనిమిది వందల మంది వచ్చినా కూడా నువ్వు టీలు ఇస్తానే ఉండు, నేను డబ్బిస్తాను అంటా అంటున్నాను.
కాబట్టి అతనే నాకు స్ఫూర్తి. అలాంటి ఆయన ఇక్కడ ఇంకొక నాకు అందరికీ నాకు తెలిసిన విషయం ఏమంటే, ఎనిమిదవ వర్ధంతిని కూడా మన పెన్షన్స్ అసోసియేషన్ భవనంలో నిర్వహించడం అందరికీ స్ఫూర్తి అనుకుంటున్నాను నేను. ప్రతి ఒక్కరూ కూడా ఏ కార్యక్రమాలైనా కూడా మన పెన్షన్స్ అందరూ పెన్షన్ భవన్లో చేసుకుంటే అది ఇంకొంత అందరికీ ఆరోగ్యకరంగాను ఆనందంగాను ఉంటుంది. ఇకపోతే ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి కొంచెం ధైర్యం కూడా ఉండాలి. అలాంటి ధైర్యాన్ని ఏర్పరచుకొని ఏర్పాటు చేసినటువంటి బద్వేలు యూనిట్ ప్రధాన కార్యదర్శి బ్రహ్మయ్య గారికి, కోశాధికారి గంగన్న గారికి, అలాగే ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్ ఉన్నారు కాబట్టి రామసుబ్బారెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆమెకు మరొక మారు నివాళులు అర్పిస్తూ సెలవు.
పనికమిత్రుడు హనుమంతరావు గారు, మహిళా మనులకు, వారి బంధువులకు అందరికీ నా నమస్కారాలు. రామసుబ్బారెడ్డి గారి సతీమణి అష్టమ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనందరం సమావేశమైనాం. మరి రామసుబ్బారెడ్డి ఆయన జిల్లాలో పనిచేశాడు. జిల్లా అధికారులే కాకుండా అనేక మంది పరిచయాలు, సంబంధాలు ఉన్నాయి వారికి. ఆయన మనస్తత్వం గురించి కూడా చెప్పారు. చాలా ఉదారమైన స్వభావం, చాలా మంచి వ్యక్తి. అయితే భార్య లోని లోటు తీరని అన్నారు చాలా మంది. ఆకాశాన సూర్యుడు లేకుంటే జగత్తుకు వెలుగు లేదే, ఇంటికి వెలుగు లేదు. ఇది మనందరికీ తెలిసిందే. నిజంగా ఎంత లోటు అంటే అందరూ చెప్పారు. అయితే ఆయన మమతా అనురాగాలు పంచుకున్న కుమార్తె ఉంది ఇక్కడ. ఆమె ఏ లోటు లేకుండా చూసుకుంటుందనేది నా భావన. అందుకే ఆయన ధైర్యంగా ముందుకెళ్తున్నాడు. ఒక కవి అంటాడు, భార్య నడు నొక్క భారము లేనిచో పులియాకులోలె పులుసుడిగురు. భార్య ఎనడి ఒక్క భారము లేనిచో పులియాకులోలె పులుసుడెగురు. అలాగే భార్య అనే ఒక భారము అంటే బరువు లేకపోతే పుల్లాకుతో సమానం అంటున్నాడు.
కాబట్టి అలా.
విలువలు ఉన్నాయి, సాంప్రదాయాలు ఉన్నాయి, మరి కట్టుబాట్లు ఉన్నాయి, కొన్ని పద్ధతులు ఉన్నాయి. మరి ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా ఆయన గుర్తు పెట్టుకొని కార్యక్రమం బద్వేలులో ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషము. నేను ప్రొద్దున తొమ్మిది పదిహేను కన్నా బజారుకు పోతే మా అన్నగారు, మరి ఆయన పేరేంటో చెప్పాను కానీ ఆయన పోయేవాడిని పిలిచి నన్ను అడిగాడు, ఏం లక్ష్మణుడు బాగున్నారా, ఏమన్నా మీరు కూడా బాగున్నారు కదంటే, మేమిద్దరం కలిసి చాలా ఏళ్ళు ఉన్నాము, ఈ మధ్య ఆమె చనిపోయింది, నేను ఒక దాదాపు ఐదారు కేజీలు తగ్గినాను అన్నాడు. మరి చాలా బాధపడుతూ ఉన్నాడు. మరి మనం అనుకుంటున్నాం ఈ రోజుల్లో మరి మగవాళ్ళకి ఒకటి ఉంటుంది, ఆడవాళ్ళు అనేది వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు, కానీ మరి లేకున్నప్పుడు కూడా ఆ విలువ తెలుస్తుంది. మనం చూస్తున్నాం, మనం మనం ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఎంతో మరి ప్రొద్దున లేచిన ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు మరి ఎంతో సేవ చేసి అన్ని కార్యక్రమాలు చూసుకుంటా ఉంది. అలాంటి వ్యక్తి మరి తోడు లేనప్పుడు మరి ఏ విధంగా ఉంటుందో, ఈ తోడు ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుందో అంటే.
అసోసియేషన్లో మా మిత్రుడు నర్సరాజు చెప్పినాడు. నర్సరాజు ఆయన కొలీగ్స్ అంట కడపలో. అటువంటి ఆయన మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మన అసోసియేషన్లో చాలా సేవ చేస్తున్నాడు. మేము కూడా ఒక సహకారం అందిస్తూ ఆయన మాకు సహకారం అందిస్తూ చేస్తున్నాడు. కాబట్టి ఆయన సేవలు వినియోగించి సద్వినియోగం చేసుకుని మేము ఆయన ప్రెసిడెంట్ గా, తాత్కాలిక ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నాము. నెక్స్ట్ టైం కూడా ఆయనే ప్రెసిడెంట్. కాబట్టి ఆయన ముందుగా నేను చెప్తాను. నన్ను ఆయన భార్య పాపం మేము ఇంటి దగ్గరకు సిద్ధార్థంలో శివరామకృష్ణ నగర్లో రెండో వీధిలో ఉన్నాడు. వాళ్ళ ఇంటి దగ్గర కూడా పోతా వస్తున్నా. మంచి చాలా మంచి గుణవంతురాడు, మంచి మర్యాద మనిషి ఆమె. ఆయన లోటు ఆయన చాలా బాధాకరమైన విషయము. ఆయన లేని లేని లోటును వాళ్ళ కూతురు మహాతల్లి ఆమె చూసుకుంటుంది కదా, ఇంకా బాగా చూసుకొని ఆయనకు సేవ చేయాలని కోరుకుంటూ ఈయన రామసుబ్బారెడ్డి కూడా ఈ అసోసియేషన్ లో బాగా సేవ చేయాలని కోరుకుంటూ ముగిస్తూ.
ఈ సందర్భంగా మరి నివాళులు అర్పించడము అనే కార్యక్రమం. మరి అందుకు కార్యదర్శులు రామసుబ్బారెడ్డి సారు, మరి పెద్దలు చెప్తూ ఉంటారు, ఎవరైనా ఒక గొప్ప కార్యక్రమాలు చేస్తే వారి వెనుక వారి ధర్మ ధర్మపత్ని సహకారం ఉంటుంది. మరి ఆ ఉన్నప్పుడు చేస్తున్నారు. మరి వారు లేనప్పుడు కూడా అనేక సేవా కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు పాల్గొంటూ మరి గొప్పగా అందరికీ స్ఫూర్తిగా నిలిచారు రామసుబ్బారెడ్డి సార్ గారు.
ఈ సందర్భంగా మరి వారి సేవ సంస్కృతి అనుకోవాలి మనం. ఇది ఒక సేవ అనేది ఆయన చేసే సేవ ఒక సంస్కృతి అనుకోవాలా. ఆ సంస్కృతిని మనం కూడా నేర్చుకోవాలని కోరుకుంటూ.
మా అక్క సుబ్బలక్ష్మ, నా పేరు శైలజ. మా అక్క కూడా ఎంతో బాగా మా పెదనాన్నను చూసుకుంటుంది ఇప్పుడు. కాబట్టి ఆయన ఎంతో సంతోషకరంగా ఉన్నారు. ఆయన జీవితం బాగుండాలని సెలవు తీసుకుంటున్నాను.
మా అమ్మ మా అమ్మగారు వర్ధంతికి అందరూ విచ్చేసినందుకు ధన్యవాదాలు.
అధ్యక్షుడు, కార్యదర్శులు ప్రత్యేక వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ కార్యక్రమం చేసినందుకు. మా గురువు గారు రాష్ట్రపతి అవార్డు గ్రహీత గానుపేట అనంతరావు గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయనతో నాకు రెండు అనుబంధాలు ఉన్నాయి. చాలా తక్కువ కాలం పరిచయం చేస్తూ రిటైర్డ్ అయినట్టు నాకు పరిచయం అంతే. ఈ మధ్య కాలంలో ఆయనతో ఒకసారి ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా గ్రాండ్ గా ప్రతి శనివారం రోజు భోజనాలు ఏర్పాటు చేస్తారు, చాలా గ్రాండ్ గా జరుపుతారు. అక్కడికి వచ్చినప్పుడు ఆయన చైర్మన్ వెంకటరామరెడ్డి గారు ఈయన కూర్చొని ఉంటే మేము మాట్లాడుతూ ఉంటే సందర్భంలో ఏమబ్బా మన భోజనానికి ఏదైనా మీరు సాయం చేయొచ్చు కానీ ఎంత కావాలని అడిగాడు. ఒక ఐదు వేలు సాయం చేయొచ్చు కానీ అంటే పదివేలు కట్ట తీసి టేబుల్ మీద పెట్టారు. అప్పుడు అనుకున్న ఆయన ఈయన ఈ యొక్క దానశీలి అని చెప్పవచ్చు ఆయన మా అసోసియేషన్లో. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ కడప వారు చెప్పారు, ఎంతమంది టీలు ఎంతమంది వస్తారో అంతమందికి టీలు తెప్పిమంటే నేను అడిగినాను సార్కి, ఒక రెండు వేల మందికి తెప్పిస్తాం సార్ అంటే, ఏంటి సార్ ఆ మాట అంటావు, మన పరువు పోతే బద్వేల్ అసోసియేషన్ తరఫున ఎన్ని వేల మంది అయినా పిలిపించండి, ఎన్ని వేల మందికి టీలు రమ్మని.
మన సంఘానికి అనేక సేవలు చేసినారు. ఆ సంఘములో మేము ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమంలో రామసుబ్బారెడ్డి గారి ఇంటికాడికి పోతే రామలక్ష్మమ్మ గారు మమ్మల్ని ఎంతో ప్రేమగా ఆప్యాయతగా చూస్తూ, మమ్మల్ని ఒక బిడ్డల మాదిరి చూస్తూ, ఏ పోతే కాఫీ కానీ భోజనం కానీ అటు చేతి పెద్దలు చెప్తారు, చేతికి ఎముకలు అంటారు కదా, ఆ విధంగా ఆమె మాకందరికీ భో భోజన ఏర్పాట్లు అన్ని మాకు చూస్తుంది. ఆమెకు సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా రామసుబ్బారెడ్డి గారు వెంట ఆమె ఉన్నది, ఆమెకు ఆరోగ్యం బాగాలేనప్పుడు రామసుబ్బారెడ్డి గారు ఎంతో సేవ చేశారు. అయితే ఒక పెద్ద బాధాకరమైన విషయం ఏమంటే ఆయనకు ఒక్కటే కుమార్తె. పోనీ ఆమె కుమార్తెకి ఏమన్నా పిల్లలు ఉంటే ఆ కుటుంబం దినదినాభివృద్ధి చెప్తారంటే దేవుడు చిన్నచూపు చూసి వాళ్ళకు కూడా పిల్లలు లేదో అది బాధ విషయం. అయితే రామసుబ్బారెడ్డికి పిల్లలు లేని బాధ మా మా ద్వారా తెచ్చుకుంటున్నాడు. ఎందుకంటే సంఘంలో మేమందరం ఆయన పిల్లలమే.
ఎందుకు పిల్లలు చెప్తున్నామంటే ఆయన సిద్ధుమూర్తిపల్లిలో ఎప్పుడన్నా కూతురు కూతురి కాడికి ఎక్కువ ఇక్కడే ఉంటాడు. సిద్ధుమూర్తిపల్లికి పోయి కూతురి కాడ ఉంటే అక్కడి నుంచి రోజు ఉదయం పొద్దున్నే ఎనిమిది గంటల ఫోన్ చేస్తాడు. ఆయన నిద్ర వస్తుందో రాదో, పెన్షన్ ఆఫీస్ ఏమైంది, ఏం చేస్తున్నారు, ఏమి కావాలా అని చెప్పేసి ఫోన్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆ విధంగా అంతేకాకుండా పెన్షన్ ఆఫీస్కు ఏ ఏ విషయమైనా ఏ చిన్న చిన్న ఎక్కడైనా చీరలు ఊడిపోతే ఆ చీరలు కార్పెంటర్ తీసుకొచ్చి కొట్టిస్తాడు. ఏమన్నా పోతే కరెంటు పనులు కానీ ఏ పని.
మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా రామసుబ్బారెడ్డి ఎనిమిది సంవత్సరాలుగా ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు. మరి దానికి రామలక్ష్మణ గారి ఆత్మకు శాంతి కలగాలని మరియు రామసుబ్బారెడ్డి గారిని మంచి ఆయుష్ను ఆరోగ్యాన్ని ప్రోత్సహించమని దేవుడు ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రెసిడెంట్గా ఉంటే మాత్రము కుటుంబాన్ని కాపాడినట్లే. ఎక్కడ ఆయన ఏ సంఘానికి ప్రెసిడెంట్గా ఉంటే కూడా ఆయన ఇంట్లో కుటుంబం మాదిరి ఆ సంఘాన్ని కాపాడతారు. అది దానికి మాత్రము ఆయన ఎంతో బాధ్యత తీసుకొని ఆరు గంటలకే ఇంట్లో నుండి స్నానం చేసుకొని మరి ఆయన ఏ ఇబ్బందులు లేకుండా బయట బయటకు వచ్చేస్తారు. ఆరు గంటలకు బయటకు వచ్చి సంఘంలో ఏమి జరుగుతుంది, సంఘానికి ఏమి కావాలా, మనం ఏమి చేయాలా, రేపు ఏమి చేయబోతున్నాము, ఆ సంఘం దగ్గరికి పోయి సభ్యులను మనం అలర్ట్ చేయాలి కదా. ఆ పద్ధతిలో సంఘము సంఘంలో ఊడ్చలేదే, రూమ్ బాగలేదే అని ఆయనే వంగి ఊడ్చేటువంటి పద్ధతి కూడా చేసినాడు ఆయన సంఘానికి. అటువంటి తరుణంలో అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఎలాంటి లోటు కలగకుండా ఆమె పెట్టడే ఫస్ట్ నుండి ఆమెకు ఆరోగ్యం బాగలేకపోయినా ఆమెను రామలక్ష్మ గారిని బాగా చూసుకుంటూ కావాల్సినటువంటి సామాన్లన్నీ ఇంట్లో వేసుకొని వాళ్ళు ఆయన కోసం ఎదురు చూడకుండా చేసేటువంటి గుణం కలిగినటువంటి వ్యక్తి. అయితే ఆమె సుబ్బలక్ష్మ ఒకటే కూతురైనా కొడుకుతో సమానం. తండ్రిని తల్లిని ఎంత గౌరవంగా చూసుకొని ఆమె కాపాడుకుంటా వచ్చినది. మరి మా బిల్డింగ్ సొసైటీలో పంతొమ్మిది వందల తొంభై తొంభై ఆరులో జరిగినటువంటి ఎలక్షన్లో ఎంతో ఒడిదుడుకులతో ఎలక్షన్ జరిగినప్పటికీ ఆయన ఎంతో గౌరవంగా నిలబెట్టి దాని సంఘాన్ని.
ప్రెసిడెంట్గా ఉన్నాను. అక్కడ అందరికీ ఆరు వందల మందికి నాలుగు చెట్ల ప్రకారంగా స్థలాలు కూడా పంచిన. అదే ఇక్కడ ఉండే మా పురుషోత్తం గారు కూడా నాకు సహకరించినారు. అయితే నాకు ఎక్కడ కూడా నాకు ఎక్కడ ఉన్నా కూడా ఎవరు ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించి పనిచేసే వాళ్ళు ఉన్నారు, కానీ నాకు ఎదురు చెప్పేవాళ్ళు లేరు. అయితే నేను ఎవరు ఏమి తీసేయను. వాళ్ళు ఏది కావాలని డిన్నర్ కానించి భోజనాలు కానించి కూడా ఏదైనా అయితే నేనే ఖర్చు పెట్టుకుంటే ఏమన్నా పొద్దుతో మీరే పెట్టుకుంటారే అనే మనస్తత్వం మీరు అంటా అంటున్నారు. అయితే ఏమైతే పోయి ఏమి చేయడం అని నేను కూడా చెప్తా ఉన్నా సార్. తర్వాత పది సంవత్సరాల వరకు నేను చేసినాను. తర్వాత మా పక్కన చెప్తే ఇప్పుడు కూడా ఆయనే ఉన్నాడు ప్రెసిడెంట్గా. ఇరవై ఏళ్ళ పై ఆయన కూడా ఏమి పోటీ లేదు అక్కడ, ఎవరు ఏం కాదు, అవి న్యాయంగా చేసినాం. అందరికీ నాలుగు చేతులు నాలుగు చేతుల ప్రకారం ఇచ్చినాము. మేము ఎగస్ట్రా తీసుకోలేదు, ఇంకొకరి పేరు కూడా పెట్టలేదు. అంత న్యాయంగా జరిగిందని దేవుడు ఏదో కాపాడుతాను. కాబట్టి నా సతీమణి ఎద్దుల శ్రీమతి ఎద్దుల రామలక్ష్మ గారు
బైక్ దగ్గర పెట్టుకో.
స్వర్గస్థులైన నేటికి ఎనిమిది సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ఆమె ఆత్మకు శాంతి కలగాలని మనసారా ప్రార్థిస్తున్నాను. ఆమె ఎల్లప్పుడూ చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ప్రేమానురాగాలతో కుటుంబాన్ని ఏకతాటిపై ఉంచి మా ఉన్నతిగా అహర్నిశలు కృషి చేశారు. ఆమె సద్గుణాలు, మాతృసేవ, త్యాగం త్యాగం మా కుటుంబానికి శాశ్వత ప్రేరణగా నిలిచాయి. ఆమె జ్ఞాపకాలు ఎల్లప్పుడూ మా హృదయాల్లో నిలిచిపోతాయి. ఈ సందర్భంగా మా కుమార్తె శ్రీ పాల్గొను సుబ్బలక్ష్మ గారు తల్లి గారి జ్ఞాపకార్థం భోజన సత్కారాన్ని ఏర్పాటు చేయడమైంది. మా పిలుపుకున్న వెంటనే మన్నించి మా కుటుంబ మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరూ మాకు పుష్పాంజలి ఘటించి మా ఆతిథ్యాన్ని స్వీకరించి మా సంస్కరణ కార్యక్రమాన్ని మరింత విజయవంతంగా చేసినందుకు మరోసారి ధన్యవాదాలు.
రత్నమా, మంచికి మారు పేరుగా అందరినీ అలరించిన ఓ వనితారత్నమా, రామసుబ్బుకు శ్రీమతి అలమిరిసిన అన్యోన్య కళారత్నమా, రామసుబ్బు రసావనిని పంచుకున్న ఘన భాగ్యరత్నమా, శాంతి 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 కలుగు అనునిత్యం నీ ఆత్మకు, శాంతి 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 కలుగు అనునిత్యం నీ ఆత్మకు, శాశ్వతమైన శాంతి నొసగు దయ కలుగును పరమాత్మకు, శాశ్వతమైన శాంతి నొసగు దయ కలుగును పరమాత్మకు, ఇంటా బయట చేసిన రామసుబ్బు సేవలకు, ఇంటా బయట చేసిన రామసుబ్బు సేవలకు, వెన్ను తట్టి నడిపించిన రో రామలక్ష్మి సహచర్యం, ఇంటా బయట చేసిన రామసుబ్బు సేవలకు వెన్ను తట్టి నడిపించిన.